నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం నేను రాజధాని అమరావతికి సంబంధించిన detailed master plan of capital city Amaravati గురించి మీకు ఒక ఒక టూ మినిట్స్లో నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు దీని గురించి మనకి కొంచెం క్లారిటీగా తెలిస్తే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కొంత ఈజీ ఇదవుతుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ఇందులో ఏంటంటే ఏదైతే మీరు మెయిన్గా ఇక్కడ తెలుసుకోవాల్సింది అంటే ఏదైతే రెడ్ కలర్ మార్క్తో కనపడతా ఉందో, ఈ రెడ్ కలర్ మార్క్తో ఏదైతే కనపడతా ఉందో పైన ఇది వచ్చేసరికి పైన ఇది ఈ వన్ రోడ్ అండి, ఇది ఈ టూ రోడ్డు, ఇది ఈ త్రీ రోడ్డు. మీరు ఇక్కడ రాయపూడి గమనించవచ్చు, వీడియోలో చూడవచ్చు, రాయపూడి రెవెన్యూది. ఇది సీడాక్సిస్ రోడ్ అంటారు దాన్ని. ఈ త్రీ రోడ్డునే సీడాక్సిస్ రోడ్డు అంటారు. అది మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మన మంతెన వెంకటపాలెం దగ్గర నుంచి, మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఇది మనకి రెడ్ కలర్ పింక్ కలర్లో కనపడేది ఏమన్నా కరకట్ట అండి. కరకట్ట నుంచి ఇంకా దీనికి పైన కూడా ఉంటుంది. ఇది సీడ్ యాక్సిస్ రోడ్. ప్రజెంట్ రన్నింగ్లో అయితే ఇక్కడ వెంకటపాలెం దగ్గర నుంచి almost near about Dondapadu Pichukalapalem revenue వరకు కూడా ఇది పిచ్చుకలపాలెం రెవెన్యూ అనేది ఇక్కడ గమనించవచ్చు. ఇది ఈ త్రీ రోడ్ అండి. కొంచెం మీరు క్షుణ్ణంగా గమనిస్తే ఏంటంటే ఈ లాస్ట్లో వచ్చే రోడ్డుని ఎన్ సెవెంటీన్ రోడ్డు అంటారు. అంటే నార్త్ నుంచి సౌత్కి వెళ్ళే రోడ్డుని ఎన్ సెవెంటీన్ రోడ్ అంటారు. ఈ లాస్ట్లో ఇంకొకటి రోడ్డు కూడా ఇచ్చారు ఎన్ ఎయిటీన్ అని. ఇది ప్రస్తుతానికైతే ఫామ్లో లేదు, కానీ ఇప్పటి వరకు ఎన్ సెవెంటీన్ రోడ్డు వరకు మనకి లాస్ట్లో. అట్లానే మనం ఈ మ్యాప్ని మనం గమనించేటట్లయితే ఇది ఈ త్రీ అని చెప్పి మాట్లాడుకున్నాం కదా సీడ్ యాక్సిస్ రోడ్ని, దాని కింద వచ్చే రోడ్డుని ఈ ఫోర్ రోడ్డు అంటారు. ఇది క్యాపిటల్లో అతిపెద్ద major arterial road E five road అంటారు. ఇది ఈ సిక్స్ రోడ్డు. దీన్నే మనం జ్యుడిషియల్ కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్డుగా కూడా మాట్లాడుకుంటాం. తుళ్ళూరికి దక్షిణం వైపుగా ఇట్లా వెళ్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి మెయిన్గా మళ్ళీ మనం ఈ మ్యాప్ గురించి పూర్తిగా క్షుణ్ణంగా మాట్లాడుకోవాలనుకుంటే ఏదైతే ఎగ్జిస్టింగ్ విలేజ్లో ఎగ్జిస్టింగ్ విలేజ్ ఉంది, ఇప్పుడు నేలపాడు విలేజ్ ఉంది, నేలపాడు యొక్క బౌండరీ ఇది అన్నమాట. నేలపాడు యొక్క బౌండరీ ఇది. ఇందులో ఏంటంటే ఇందులో ఈ బౌండరీ మొత్తం మీద ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద తీసుకున్నారు ఆ రెవెన్యూ ల్యాండ్ మొత్తాన్ని. అందులో ఏంటంటే గవర్నమెంట్ కొంత రిజర్వ్ చేసుకొని పెట్టుకుంది ల్యాండ్. ఇది ఈ ఈ ఈ దీన్ని గవర్నమెంట్ రిజర్వ్ చేసుకొని పెట్టుకుంది ఈ ఏరియా. ఈ దీనికి సంబంధించిన ఈ ల్యాండ్స్ అనేవి కొంత తుళ్ళూరు రెవెన్యూ వైపు కూడా వచ్చినాయి. ఈ ఏరియాలో కూడా ప్లాట్స్ అనేవి అలాట్మెంట్స్ వచ్చినాయి అన్నమాట. అలా మనకి అన్ని రెవెన్యూస్లో కూడా అంటే రాయపూడి, లింగాయపాలెం, కొండమరాజుపాలెం, నేలపాడు, కిందకి వచ్చేసరికి శాఖమూరు రెవెన్యూ. ఈ రెవెన్యూలో కూడా అటు పక్కన అయినవోలు. ఈ రెవెన్యూలో గుండా ఏం జరుగుతుందంటే ఇక్కడ కొంత భాగం వచ్చేసరికి ఇది వెలగపూడి రెవెన్యూ. ఈ రెవెన్యూలో గుండా మెయిన్ కోర్ క్యాపిటల్ ఏరియా అనేది కన్స్ట్రక్షన్ చేయడానికి పూర్వపు గవర్నమెంట్ అనేది నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి కానీ అక్కడ పనులు కూడా ప్రారంభించడం అనేది జరిగింది. ఇక్కడ మనం మాట్లాడుకున్నాం కాబట్టి రోడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇది ఈ ఫైవ్ రోడ్డు. మేజర్గా మనం ఇక్కడ ఈ తెలుసుకోవాల్సిన అంశాలు అనమాట. మనం ఇక్కడ అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు మేజర్గా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. అలానే E six, E seven, E eight, E nine, E nine road వరకు మనకి వెస్ట్ సైడ్న సౌ వెస్ట్ సౌత్ వైపున ఈ నైన్ రోడ్స్ వరకు మనకి అందుబాటులో ఉంటాయి. అలానే ఈ టెన్, ఈ లెవెన్, ఇది మనకి ఈ మ్యాప్లో మీరు గమనించవచ్చండి. ఇది కొండవీటి వాగు అని చెప్పి మాట్లాడుకుంటారండి. కొండవీటి ఎగ్జిస్టింగ్ ఉంటుంది. దీన్ని ఫ్యూచర్లో కూడా కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద ఆల్రెడీ మనకి మనకి అక్కడ లోటస్.